ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మే నెల 19వ తారీఖు లగాయతు మే 25వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో మేష రాశి యందు బుధగ్రహం సంచారం చేస్తూ ఉండగా, వృషభ రాశి యందు రవి, శుక్ర, గురు గ్రహాల యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే కేతువు కన్యారాశి యందు, కుంభమందు శనేశ్వరుడు, మీనరాశి యందు రాహుకుజుల యొక్క సంచారం ఉండగా, చంద్రుడు ఈ వారంలో కన్యా, తుల, వృశ్చిక రాశుల యందు సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకంగా ఈ రాశి వారికి రెండవ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం, అలాగే శుక్రగ్రహం, లాభస్థానంలో ఉన్నటువంటి శనేశ్వరుడు, అలాగే చంద్రుడు, ఈ నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాల వల్ల ఈ వారంలో చాలా లాభదాయకమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఆర్థిక పరమైనటువంటి అంశాలను పరిశీలన చేసినప్పుడు ఆర్థిక పురోగతి ఈ వారంలో కనబడుతూ ఉన్నది. చేసేటువంటి వృత్తి ప్రవృత్తులు ఏవైతే ఉన్నాయో వాటిలో, అనగా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, ప్రవృత్తిలో కానీ విశేషమైనటువంటి లాభాన్ని ఆర్జించగలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ఆదాయ మార్గాల్ని పెంచుకునేటువంటి విధంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సత్ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నాయి. అలాగే రుణబాధలు తగ్గుముఖం పట్టడం, మీకు ఎవరైనా ధనాన్ని ఇవ్వవలసి వస్తే వారు సకాలంలో ఆ డబ్బుని తిరిగి చెల్లించడం లాంటి అంశాలన్నీ కూడా ఈ వారంలో మేషరాశి వారికి కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి లాభస్థానంలో ఉన్నటువంటి శనేశ్వరుడు, అలాగే ధనస్థానముందు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల ఆర్థిక పరమైనటువంటి అంశాలు అన్నీ కూడా ఈ వారంలో చాలా లాభసాటిగానే గోచరిస్తూ ఉన్నాయి. మీరు తలపెట్టినటువంటి కార్యక్రమాలకి తగినటువంటి ధనం సకాలంలో చేకూరడం దగ్గర నుండి కొత్తగా కొనుక్కునేటువంటి వాహనాలు, వస్తువులు, బంగారము, ప్రాపర్టీలు ఇటువంటి వాటివి ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా ధనం అనేటువంటిది చేకూరుతూ ఉంటుంది. ఇలా ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగుండగా కుటుంబ పరమైనటువంటి విషయాలు కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రత్యేకించి కుటుంబ స్థానంలోనే గ్రహాలు యోగిస్తూ ఉన్న కారణం చేత మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటుంది. అనగా కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా తగాదాలు ఉన్నా, లేదా కుటుంబ సభ్యుల్లో మీకు ఏమైనా చిన్నపాటి మాట పట్టింపులు, విభేదాలు, భేదాభిప్రాయాలు ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా తగ్గుముఖం పట్టి మీ మధ్యలో సత్సాంగత్యం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. సత్సంబంధాలు పెరుగుతూ ఉండడము, అలాగే మీ యొక్క పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చక్కటి మంచి సాంగత్యం ఏర్పడుతూ ఉండడం లాంటి అంశాలన్నీ కూడా ఈ వారంలో చూడవచ్చును. ఇలా కుటుంబపరమైనటువంటి విషయాలు కూడా మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇక ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా చాలా లాభసాటిగానే ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రత్యేకించి వ్యయస్థానమందు ఉన్నటువంటి కుజుడు, రాహుగ్రహాల యొక్క యుతి, ఈ గ్రహాలు మాత్రమే కొంత శారీరకమైనటువంటి శ్రమని సూచిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి కొంత లోభత్వము, అనగా ఏదైనా కొంత డబ్బు పెట్టుబడి కింద పెట్టగలిగితే లేదా కొంత డబ్బు ఉపయోగించగలిగితే కొంత లగ్జరీగా వెళ్ళేటువంటి తరుణంలో కావాలని డబ్బు దాచుకుందామని శారీరకమైనటువంటి శ్రమని కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఆ ఒక్క విషయంలో తప్పితే మిగతా అన్ని కూడా మేషరాశి వారికి పరిస్థితులు బాగున్నవి. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అంతేకాక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసికమైనటువంటి సౌఖ్యాన్ని ఇస్తుంది. ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ పరంపర తగ్గుముఖం బట్టి సక్రమమైనటువంటి మార్గంలో ముందుకు వెళ్ళగలుగుతారు. మేషరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం, దుర్గాదేవి యొక్క స్తోత్ర పారాయణ, దేవి ఖడ్గమాలని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు. తదుపరి వృషభ రాశి.